అందరికీ నమస్కారం మిత్రులారా. ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో మనం ఓపీ కండక్ట్ చేస్తున్నాం కదా. హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతాశ్రమంలో ఓపీ కండక్ట్ చేస్తున్నాం. దానికి పొద్దున్న ఆరు గంటల నుంచి రిజిస్ట్రేషన్ నేమ్ ఎంటర్ చేసుకుని ఎవరు ముందు వస్తే వాళ్ళని పిలుస్తూ ఉంటారు. ఓకే, ఇది జరుగుతూ ఉంటుంది. వస్తుంది ఆల్మోస్ట్ ఆల్ లాస్ట్ నాలుగు సంవత్సరాల నుంచి మనం చేస్తూ ఉన్నాం. రోజు ప్రతిరోజు కనీసం డెబ్బై నుంచి వంద మంది వస్తూ ఉంటారు. ఇప్పుడు నేను ఒక వీడియో చూపిస్తాను చూడండి.
నువ్వు ఆ చేయి ఏం కాదు సార్, ఇప్పుడు వెళ్తుంది. కొద్దిగా లేచినప్పుడే ప్రాబ్లం. మళ్ళీ
ఇద్దరు numbers six seventeen eighteen.
Wait, wait. Insert someone is there.
చూశారు కదా వీడియో. ఈ వీడియోలో ఉన్నటువంటి ఆ పేషెంటు ఎంత కష్టంగా ఉంటుందండి తీసుకురావడానికి. ఆ నడవడానికే కష్టం అవుతుంది. ఒక మనిషి బట్టి వాళ్ళని నడిపించుకొని రావాల్సి వస్తుంది.
ఈ కేసు వీళ్ళని తీసుకురావడానికి మళ్ళీ ఒక ముగ్గురు నలుగురు రావాలి మనుషులు. ఆ ఏజ్ వాళ్ళకు ఉన్నటువంటి సిమ్టమ్స్ బాధలు ఓకే, అంటే డైరెక్ట్గా కలిసి ఉన్నటువంటి ప్రాబ్లం చెప్పుకొని దానికి రెమెడీ తీసుకోవాలనే ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది, కాదనట్లేదు. కానీ తీసుకురావాలంటే ఎంత కష్టం ఉంటుంది, అందులో వెయిటింగ్ ఉంటుంది. అప్పటికి ఏదో మేము చూస్తే ఓకే, కాస్త ఇబ్బంది ఉన్న వాళ్ళని ముందే పంపిస్తుంటారు నంబర్ ప్రకారం కాకుండా. కానీ అంత దూరం వచ్చి, అందులో మా మొయినాబాద్ ఎలా ఉంటుందంటే ఒక దగ్గర రిమోట్ ఏరియా అది, ఆ చుట్టుపక్కల ఏమి షాపులు కానీ ఏమీ ఉండవు, తిండి ఫుడ్ కూడా దొరకదు ప్రాపర్గా చెప్పాలంటే. అందుకే కొంచెం డయాబెటీస్ వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు లేట్ అయ్యే కొద్దీ. అందుకని మనం ఫుడ్ అరేంజ్ చేస్తుంటాం కానీ బట్ ఇంత చేసి కూడా ఆ ఏజ్ వాళ్ళని అంత ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏముంది కదా. మీరు కలవాలి ఖచ్చితంగా పేషెంట్ చూపించాలి అంటే మా దగ్గర వీడియో కన్సల్టేషన్స్ ఉన్నాయి. మీరు ఇంట్లోనే కూర్చొని డైరెక్ట్గా, కాకపోతే కొంచెం వెయిటింగ్ ఉంటుంది అంతే. ఇమ్మీడియట్గా కలవంటే కలవలేకపోవచ్చు, ఎందుకంటే మన దగ్గర వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది. బుక్ చేసుకున్న వాళ్ళు బుక్ చేసుకున్న రోజు పది పదిహేను వస్తూ ఉంటాయి. దాని ప్రకారం వీళ్ళని బట్టి కొన్ని చూస్తూ ఉంటాం, అంటే రెగ్యులర్ వర్క్ ఉంటుంది, దాని ప్రకారం మళ్ళీ టైం దీనికి ఒక రోజుకు ఒక రెండు గంటల టైం కేటాయించి పది పదిహేను చేస్తూ ఉంటాం. కాకపోతే కొంత వెయిట్ చేయాలి అంతే తప్ప ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని కన్సల్ట్ చేస్తాం. ఈ కన్సల్ట్ చేసినప్పుడు మీరు ముందు రిపోర్ట్స్ పంపిస్తారు, రిపోర్ట్స్ చూస్తాము. రిపోర్ట్ చూసి డైరెక్ట్గా మేమే మాట్లాడతాం, క్లయింట్తో పేషెంట్తో మాట్లాడతాం. పేషెంట్తో పాటు వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఏదైనా చెప్పాలనుకుంటే వాళ్ళు కూడా మాట్లాడవచ్చు మా కేసు దానికి. అది తీసుకుంటే సరిపోతుంది, పెద్ద ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఏమవుతుంది, మీరు తీసుకురావాలంటే ఎక్కడో బయట నుంచి రావాలి, ముందు రోజు నైట్ బయలుదేరి పొద్దున ఇక్కడికి వచ్చి మళ్ళీ ఎంత తొందరగా పోవాలంటే మళ్ళీ ముందు వచ్చి అక్కడ వెయిట్ చేసి, మాది యాక్చువల్ కన్సల్టేషన్ నైన్ థర్టీ టెన్కి స్టార్ట్ అవుద్ది డైరెక్ట్ కన్సల్టేషన్. ఇంకా ఎంతమంది ఉంటే అంతమంది వరకు మూడు నాలుగు అవుతూ ఉంటుంది. కానీ అంతసేపు వెయిట్ చేయాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు? ఓకే, ఒక ముగ్గురు నలుగురు రావాలి, వాళ్ళ ఛార్జీలు, వాళ్ళ ఫుడ్డు, మళ్ళీ ప్లస్ అక్కడ ఓపీ అనేసరికి ఆల్మోస్ట్ అది చెప్పాం కదా డెబ్బై నుంచి ఎనభై మంది ఉంటారు. మనకుండే టైం ఏమో ఒక ఐదారు గంటలే టైం ఉంటుంది. దాన్ని బట్టి అర్థం చేసుకుని ఎంత టైం కేటాయించగలం. ఎక్కువ టైము మాట్లాడలేము కూడా. చాలామంది వచ్చిన ప్రతి పేషెంట్కి ఐదు నిమిషాల టైం, నన్ను కలవడానికి ఐదు నిమిషాలే ఉంటుంది అంతే. ముందు ఆల్రెడీ జూనియర్ డాక్టర్లు ఉంటారు, మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాళ్ళకి రా చెప్పేస్తారు. చెప్పేస్తే వాళ్ళు రాసేస్తారు ప్రాబ్లం ఏందని చెప్పి రాసి ఫైనల్ డయాగ్నోసిస్ అవుతుంది. ఆ డయాగ్నోసిస్ అయిన తర్వాత ఫైనల్గా నా దగ్గరకు వస్తారు. నా దగ్గరకు వస్తే నేను రెమెడీస్ చెప్పి పంపించేస్తాను అంతే. మళ్ళీ దాని గురించి డిస్కస్ చేయడం అది ఇది ఏముండదు. చాలామంది అలాగే చేస్తుంటారు, బయట ప్రాబ్లమ్స్ అంతా చెప్తారు, వాళ్ళకి డయాబెటీస్ అండ్ ఫైనల్ డయ డయాగ్నోసిస్ అయిపోయిన తర్వాత మళ్ళీ లోపలికి నా దగ్గరకు వచ్చి మళ్ళీ డయాబెటీస్ ఉంటుంది. డయాబెటీస్ నాకు తెలియకపోతే కదా నేను చెప్పాల్సింది. ఆ శిక్షణాలు లక్షణాలు అవన్నీ మళ్ళీ మాట్లాడడం మొదలు పెడతారు. అందుకని ఎక్కువ ఎంటర్టైన్ చేయం మేము. ఉంది ప్రాబ్లము, నీ ప్రాబ్లం ఏంటో డయాగ్నోసిస్ అయిపోయిన తర్వాత ఇంక ఎక్కువసేపు ఇంకేంది మాట్లాడే, ఇంకా డిస్కషన్ ఏముంటుంది అక్కడ, ఏమి ఉండదు కదా.
అందుకని దాని రెమెడీస్ ఇచ్చేస్తుంటాం డైరెక్ట్గా. అందుకే చాలామంది సాటిస్ఫై కారు, ఎందుకంటే అంతసేపు కూర్చుంటారు. మేము నాలుగైదు గంటలు కూర్చున్నాం, డాక్టర్ గారు ఐదు నిమిషాలు కూడా టైం కేటాయించాలంటే ఐదు నిమిషాలు టైం అంతే, అక్కడ ఉన్నటువంటి పరిస్థితి అది. ఓకే, ఏడెనిమిది మనకు ఉండేటువంటి ఐదారు గంటల్లో ఎనభై మందిని చూడాలంటే ఎక్కువ టైం ఉండదు. ఎందుకు చెప్తున్నానంటే ఇది మీరు ఇంట్లోనే కూర్చొని ఈ వీడియో కన్సల్టేషన్ తీసుకుంటే కాస్త మాట్లాడే టైం ఉంటుంది మీకు. ఎందుకంటే మేము కూడా టైం తీసుకొని వస్తాం దానికి. దాంతో ఒక పది పదిహేను నిమిషాలు మాట్లాడవచ్చు, మీరు ప్రాబ్లం ఏముంది అని చెప్పొచ్చు, మాట్లాడవచ్చు. ఒకటి ముందే రిపోర్ట్స్ పంపిస్తారు కాబట్టి వాటిని మేము చూస్తాము, చూసి ఇంకేమైనా అవసరమైతే కూడా మళ్ళీ సజెస్ట్ చేసి తీసుకురండి అని చెప్తాము. కరెక్ట్గా మీరు తీసుకున్న తర్వాత ఆ టైంకి వచ్చి మాట్లాడతాము. రెమెడీస్ కానీ ఇంట్లో తీసుకునేటువంటి ఏదైనా ఉంటే అది మేము చెప్తాము. ప్లస్ ఇంట్లో వాళ్ళు కూడా మాట్లాడతారు కాబట్టి, ప్లస్ ముఖ్యంగా ఈ జర్నీ చేయడం, వెయిట్ చేయించడం, ఆ ఫుడ్ ప్రాపర్ ఫుడ్ లేకపోవడం, ఇంత శ్రమ వాడికి అక్కర్లేదు. ఎందుకంటే బాగా ఏజ్ వాళ్ళు అంటే సెవెంటీ ఎయిటీ ఇయర్స్ వచ్చిన వాళ్ళని కూడా ఏదో డాక్టర్ గారు చూపించాలని చెప్పి మీరు తీసుకొని వస్తే తీరా అక్కడికి వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ అసలు ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఎనభై ఏళ్ళు వాళ్ళు వచ్చారనుకోండి, నడవలేని కండిషన్లో ఉండి, గాలి పీల్చుకోలేని పరిస్థితిలో ఉండి, బీపీ బీపీ ఎక్కువ ఉండి, షుగర్ ఉండి, ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ ఉండి, అసలు కదలలేని పరిస్థితుల్లో ఉంటే తీసుకొని వస్తే మేము కూడా చేయగలిగేది ఏం లేదు. మేము కూడా ఓకే ఇదేముందండి ఇంట్లో చేసుకోండి అని చెప్పి ఏదో ఒక రెండు నిమిషాలు చేసిపోతాం, రెండు నిమిషాల్లో రాసి పంపించేస్తాం, ఏముంది దీని గురించి మాట్లాడేది ఏముంటుంది అంటాం. సాటిస్ఫాక్షన్ కారు, సాటిస్ఫై కారు ఎవరు కారు. మాకు కూడా ఇబ్బంది అనిపిస్తుంటుంది, ఎందుకు ఇంత కష్టపడి తీసుకొని వచ్చారు ఈ కేసుకి, ఇంట్లోనే తీసుకుని ప్రతి ఒక్కరికి మేము సజెస్ట్ చేస్తుంటాం. మళ్ళీ ఒకసారి మీకు చెప్తున్న మిత్రులారా, ఇటువంటి సీరియస్ కేసెస్ ఉంటే మీరు తీసుకురావద్దు మా దగ్గరికి. ఓకే, వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు, మీరు ఇబ్బంది పడొద్దు. వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ ఉంది, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి వీడియో కన్సల్టేషన్ పే చేసుకుంటే మీకు టైం ఇస్తాము. ఆ టైంకి నేనే వస్తాను పర్సనల్గా, నేనే మాట్లాడతాను, ఏంటి మీ కేసు ఏంటని ఒక పది పదిహేను నిమిషాలు లీజర్గా ఇంట్లోనే మాట్లాడవచ్చు. మీరు ముందు చెప్తారు, మీకు ఓ గంట ముందు ఫోన్ చేసి ఒక గంటలో డాక్టర్ గారు వస్తారండి, ఈ టైంకి మీరు రెడీగా ఉండండి అని చెప్తారు. ఆ టైంకి మీరు తీసుకుంటే మీకు ఇబ్బంది ఉండదు, మాకు ఇబ్బంది ఉండదు. ఇప్పుడు అంత దూరం వచ్చి ప్రాపర్గా ఆ కేసు మనం డీల్ చేయలేని కేసుని ఏముందని ఎందుకు వచ్చారన్న ఫీలింగ్తో మేము చెప్తే మాకు బాగోదు, మీకు బాగోదు కదా. ఏం భయం లేదు, అంతా ఒకటే ఉంటుంది. ఇన్ కేస్ మేమే చూస్తాం పర్సనల్గా, వీడియోలో చూస్తాము, చూసి అవసరమైతే మీ చాలామంది ఉంటుంది, సార్ మీరు ఏమైనా జాయిన్ చేసుకుంటారు అని చెప్పి తీసుకొని వచ్చాము, మీకు డైరెక్ట్ చూపిద్దాము అని చెప్పి తీసుకొచ్చాము. డెఫినెట్గా అది వీడియోలో కూడా చూపించవచ్చు. మీరు చూపించి అవసరమైతే ఆ కేసుని మీరు తీసుకురండి అని మేమే చెప్తాం, జాయిన్ చేయండి అని చెప్తాము. అప్పుడు మీరు డైరెక్ట్గా జాయిన్ చేయొచ్చు.
సరేనా? ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రష్కి మీరు అంత దూరం నుంచి వచ్చి ఇబ్బంది పడొద్దు అనే ఉద్దేశంతోనే చెప్తాను. ఇంతకుముందు కూడా మనం ఒక రెండు వీడియోలు చెప్పాము దీని మీద, మళ్ళీ ఇంకొకసారి చెప్తే బాగుంటుందనే ఉద్దేశంతో వచ్చాను మిత్రులారా. మరోలా అర్థం చేసుకోవద్దు, పెద్దవాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. సీరియస్ కేసులు ఉంటే ముందు వీడియో కన్సల్టేషన్ తీసుకోండి. మా వాళ్ళు కూడా అదే చెప్తుంటారు, డైరెక్ట్గా అక్కడికి వెళ్ళేదానికన్నా వీడియోలోనే మాట్లాడతారండి, టైం డాక్టర్ గారి టైం ఎక్కువ ఉంటుంది, మాట్లాడతారని చెప్తారు రోజుకి. ఎందుకంటే వీడియో కన్సల్టేషన్ చేస్తే రోజుకు ఒక పదో పన్నెండో చూసుకుంటాం అంతే. అందుకని టైం ఇస్తాం, ఒక్కొక్క పది నిమిషాలు మేము ఇచ్చుకున్నాం కానీ ఒక రెండు గంటలు కూర్చోగలం. కాకపోతే అక్కడికి వస్తే ఏమవుతుందంటే వచ్చిన వాళ్ళందరినీ చాలా తొందరగా ఫినిష్ చేయాలి కాబట్టి ఎనభై మందిని ఐదు గంటలు ఫినిష్ చేయాలంటే టైం ఉండదు, ఐదు నిమిషాలు కూడా టైం ఇవ్వలేము మేము. అందులో కేసులు సీరియస్ కేసులు వస్తాయని గ్యారంటీ లేదు. కొంతమంది ఏదో వచ్చా చిలుకూరు బాలాజీ టెంపుల్కి వస్తారు, ఆడికొచ్చి వచ్చాం కదా అని చెప్పి ఆడికి వద్దాం కదా తలనొప్పి అని చెప్పి కేసులు వస్తారు. కొంతమంది నిద్ర పట్టట్లేదని కేసులు వస్తారు, జుట్టు ఊడిపోతుందని, లేకపోతే నా స్కిన్ డ్రై అవుతుందనో, నాలుక పగిలిందనో, ఆకలి కావట్లేదు, ఇటువంటి జనరల్ కేసులు కూడా సింపుల్. అఫ్కోర్స్ వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి, నేను కాదనట్లేదు, కానీ ఇటువంటి వచ్చేసరికి అందరినీ చూడాలి. అందరినీ చూడాలన్నప్పుడు కొన్ని సీరియస్ కేసులకు కూడా టైం ఎక్కువ ఇవ్వలేము మేము. అందుకని దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. సరేనా? నా మీద కోపం అయితే లేదు కదా? ఇంకోసారి మరి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.